గురుకులాల్లో ఒప్పంద ఉపాధ్యాయుల సేవల పొడిగింపు. అవును, రాష్ట్రంలో గురుకులాల్లో ఒప్పంద ఉపాధ్యాయులకు సంబంధించిన సేవలు అయితే పొడిగిస్తూ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం విద్యా సంవత్సరానికి గాను సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న 760 మంది ఒప్పంద ఉపాధ్యాయుల సేవలను ప్రభుత్వం 2025 జూన్ 1 నుంచి 2026 ఏప్రిల్ 30 వరకు కూడా పొడిగించిందనమాట. ఈ మేరకు సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి ఎంఎం నాయక్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దాంతోపాటు వాలంటీర్ వొకేషనల్ ట్రైనర్ ఉద్యోగాలు అవాస్తవం అని చెప్పేసి ఎస్పీడీ అయితే తెలియజేశారు. విద్యాంజలి 2.0 వాలంటీర్ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో 2024-26 విద్యా సంవత్సరాల కోసం వాలంటీర్ వొకేషనల్ ట్రైనర్ పేరుతో ఉద్యోగాలు ఉన్నాయని కొందరు మోసాలకు పాల్పడుతున్నారని, వీటిని నమ్మి మోసపోవద్దని చెప్పేసి సర్వశిక్ష అభియాన్ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారన్నమాట. ప్రభుత్వ పాఠశాల ఎలాంటి నియామకాలు చేయలేదని, కేంద్ర ప్రభుత్వ పాఠశాల విద్యా అక్షరాస్యత విభాగం పేరుతో మోసపూరిత నియామక పత్రాలు అయితే అందించారని పేర్కొన్నారు. నిరుద్యోగులు ఎలాంటి ప్రభావాలకు గురికావద్దని చెప్పారన్నమాట. సో ఈ విధంగా దాంతోపాటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇన్ఛార్జి మనకి కార్యదర్శిగా సాయి ప్రసాద్ గారిని అయితే నియమించడం అయితే జరిగింది. సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్న జీవి సాయి ప్రసాద్ను రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇన్ఛార్జి కార్యదర్శిగా నియమించడం అయితే జరిగింది. తదుపరి ఉత్తర్వులు వెలువడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.